pavan kalyan గారు sujith గారి దగ్గర ఉన్న యంగ్ team లాంటి వాళ్ళు ఉంటే రాజకీయాల్లోకి వెళ్ళేవారు కాదట. ఆయన స్టేజ్ మీద చెప్పాడు, నేను రాజకీయాల్లోకి వెళ్ళేవాడిని కాదు, ఇట్లాంటి team అనుకుంటే నేను ఇక్కడే ఉండి డైరెక్షన్గా పనిచేసుకునేవాడిని అని చెప్తే నేను షాక్ అయ్యాను సార్.
అవును.
అంటే ఎంత నమ్మకం, అంటే అవతల ఉన్న వాళ్ళు ఎంత కమాండింగ్గా వర్క్ చేస్తుంటారు, ఆ క్రాఫ్ట్ మీద ఎంత ప్యాషన్తో ఉండుంటారు అనేది నాకు అనిపించింది.
అవును.
నిజంగా అసలు నాకు ఇప్పుడు మొన్న వాళ్ళు pavan kalyan గారు మాట్లాడినప్పుడు నాకు అసలు ఆ టీంతో కూర్చోవాలనిపించింది. మీకు వీలైతే ఆ ఓజీలో అసిస్టెంట్ డైరెక్టర్ team ని పరిచయం చేయండి సార్. నిజంగా చెప్తున్నాను, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అంటే పెద్ద పెద్ద స్టార్స్ అందరి గురించి అందరికీ తెలుసు, ఇలాంటి team గురించి తెలియాలంటున్నాను నేను. అదే వీలైతే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
అవును. అయ్యో! తప్పకుండా. వాళ్ళు చాలా మంచి team. చాలా ఎక్స్ట్రీమ్ క్లారిటీ ఉంది వాళ్ళకి థాట్. వాళ్ళు నాకు అప్పట్లోనే ఇప్పుడు 'వాసి వాసి' అని ఏదైతే మొన్న రిలీజ్ అయిందో, ఆ కంటెంట్ నాకు అప్పుడు చెప్పారనమాట. అంటే ఎందుకంటే because you need to know, ఇప్పుడు మనం రాసింది కలర్ సినిమా కలర్‌లో సెట్ అవ్వాలి కదా!
ఓ
కూర్చోవాలి కరెక్ట్‌గా.
కరెక్ట్. మనకి ఎంత విజ్ఞానం వచ్చినా అక్కడికి ఏం కావాలో అదే ఇవ్వాలి కదా.
అవును. అంటే భాష గాని, భావం గాని చెప్పేది గాని అది అవే వెళ్ళిపోకూడదు. Though it is gangster cinema, ఒక స్టైలిష్ గ్యాంగ్స్టర్ సినిమా. లైక్ ఒక ఫ్యాక్షన్ సినిమా అలా కాదు. సో అందువల్ల it needed lot of input.
కానీ మీరు చెప్పింది కడలి కూడా అలలు అది చేయకుండా ఉంటది అంటే నిజంగానే.
అవును. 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 సో అలాంటివి తీసుకున్నారు కూడా. ఇప్పుడు మనం ఒక కవితాత్మక భావం రాసాము, ఆ సన్నివేశానికి సరిపోయేటట్టు అది వాళ్ళు తీసుకుని పెట్టారు. అది కూడా
అవును, దానికి మళ్ళీ ఆ విజువల్కి ఇప్పుడు ఆ లైన్కి మీరు ఏదైతే లైన్ రాశారో ఆ లైన్ అక్కడ సెట్ చేశారు, అది పెద్ద విషయం.
కరెక్ట్. అవును. సో అలా వాళ్ళు నాకు అప్పట్లోనే ఈ వాసి వాసి థీమ్ చెప్పడం, అండ్ ఈ ఫైట్ ఒకటి ఉంది చూడండి. ఫైట్ ఇలా చేసినప్పుడు పైకి అంటే మనకి విజువల్లో వాళ్ళు నరకడం కనపడదు, ఆ పైన పరదాలన్నీ కప్పి ఉంటే దాని మీదకి వస్తూ ఉంటుంది రక్తం మొత్తం, బ్లడ్ షెడ్స్ వస్తాయి.
అవును అవును అవును, బ్లడ్ షేడ్స్ వస్తూ ఉంటాయి.
ఆ తర్వాత మొత్తం అది పడిపోయి వాళ్ళ మీద పడుతుంది. సో ఈ సీన్స్ అవన్నీ చెప్పారన్నమాట. అంటే దిస్ ఇలా
అప్పుడు కూడా మీరు ఏమైనా రాశారా?
లేదు, ఆ సీన్కి రాయలేదు. అంటే వాళ్ళు నాకు అర్థం చేయించడానికి
అంటే వాళ్ళంత రేంజ్, అతను అంత ఎలా నరికేస్తాడు అన్యాయాన్ని, ఆ శత్రువుల పాలిట సింహ స్వప్నం అన్నట్టుగా చెప్పి, నిజంగా నాకు కూడా ఆ సీన్ చూసినప్పుడు ఒక హీరో కనబడాల్సిన అవసరమే లేదు.
ఎలా. అవును, కరెక్ట్.
అంటే నేను అనుకున్న మైండ్ సెట్లో pavan kalyan గారు ఇప్పుడు టైం లేదు కాబట్టి బాడీ డబుల్ లాగా ఏమన్నా చేశారేమో, అలా తీసుకుని ఇలా కొట్టేస్తామంటే పరదాల్లో నుంచి బ్లడ్ వస్తుంది అని ఆ విజువలైజేషన్నే నేను అప్పుడు I respect sujith గారు.
యాజ్ ఏ డైరెక్టర్గా ఆయన ఏం చెప్పి ఒప్పించుంటారు pavan kalyan గారిని అనేది నా మైండ్లోకి ఒక విజువల్ వచ్చింది.
అవును
It's a beautiful composition.
అవును, ఎస్,
ఇంతవరకు ఎప్పుడు నేను చూడలే. ఒక హీరోయిజాన్ని ఎలివేట్ చేయడానికి హీరో ముఖం కానీ హీరో బాడీ ఎక్కడా కనబడకుండా అతను చేస్తున్న తాలూకా యుద్ధాన్ని చూపించిన మంచి టాపిక్, మంచి థాట్ అనిపించింది.
తప్పకుండా. అంటే that is what is the conviction అంటాను నేను. అంటే ఆయన ఆ క్యారెక్టర్ని అంత నమ్మారు. It is నా అంటే pavan kalyan గారు వచ్చి చేశారు, దానివల్ల అది ఇంకా ఎక్స్ప్లోడ్ అయింది. But basically he believed in his character. So అలా అనమాట. సో అది మంచి, సో అది team వాళ్ళు నాకు అలా అన్ని ఇన్పుట్స్ ఇవ్వడం, దాన్ని బట్టి చేయడం జరిగిందనమాట.
ఇంకేం రాశారు సార్ ఓజీలో?
సో దీంట్లో ఇంకో ఇంటర్వెల్ సీన్ మీకు ఇప్పుడు సినిమాలో పేలిన గూస్ బంప్స్ సీన్.
అబ్బా, గూస్ బంప్స్ వస్తాయి సార్ నాకు అదే.
సో దానికి ఇంటర్వెల్ సీన్కి ఆర్ఆర్ రాశాను. సో అది తమన్ గారు కూడా చాలా బాగా మెచ్చుకున్నారు దాంట్లో.
ఆయనకు కూడా విపరీతమైన పేరు వచ్చింది తమన్ గారికి. ఆ పర్టికులర్ ఆయన మ్యూజిక్స్ దానికి సంబంధించి కానీ, ఆ ఇంటర్వల్ బ్యాంగ్ని అతని స్టైల్లో డిజైన్ చేసిన విధానం కానీ, ఆ వాసియో వాసియో అన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన దానికి కానీ తమన్ గారికి కూడా చాలా మంచి పేరు వచ్చింది.
తమన్ గారు చాలా ఎఫర్ట్ పెట్టారు. నేను బాగా దగ్గరుండి చూశాను కాబట్టి లాట్ ఆఫ్ ఎఫర్ట్. అంటే ఎంతమందిని డీల్ చేయాలి ఇప్పుడు, రైటర్స్ని, డైరెక్షన్ team ని, సింగర్స్ని. ఇమాజిన్ అసలు ఎంతమంది సింగర్లు ఉన్నారంటే ఇండస్ట్రీలో ఉన్న సింగర్స్ అందరూ అక్కడే ఉన్నారు అన్నట్టు ఉందన్నమాట. అంతమంది chorus singers, because it needs so much energy. అంటే అది పలికినప్పుడు అంతమంది ఉండాలి.
కరెక్ట్. ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే ఇంత వస్తుంది, అంత పెద్ద ఆరాకి ఇది కావాల్సిందే అన్నట్టుగా ఏదైనా క్రియేట్ చేసుకున్నాడు.
అవును. అయితే రెండు పాయింట్స్ తమన్ గారి గురించి. ఒకటేంటంటే కొత్తదనం, కొత్తదనాన్ని భయపడకుండా అటెంప్ట్ చేయడం.
అవును,
ఎందుకంటే ఇప్పుడు మీరు అసలు ఆ పాటలు ఏవి రెగ్యులర్ పాటలు కానే కాదు అంత.
కాదు.
సో అది ఆయన మైండ్లో ఆల్రెడీ ఉంది. అండ్ రెండో థింగ్, అది ఆయన అంత గట్టిగా నమ్మి ముందే చెప్పారు, నేను సినిమా ఎక్స్ మీసం తిప్పుతా అని చెప్పారు.
అవును
ఆయన తిప్పారు కూడా.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సో ఆ రెండు విషయాలు చాలా గ్రేట్, ఆయన నుంచి నేర్చుకోవచ్చు యాక్చువల్లీ.
మీరు మాట్లాడుతుంటే నేను కావాలని అడ్డుపడి దీన్ని మాట్లాడిచ్చాను. మీరు మాట్లాడాలనుకుంది, మాట్లాడాలనుకుంది.
తప్పకుండా. సో ఇది మనకి ఇంటర్వెల్ సీన్ వచ్చినప్పుడు పాట, అప్పటికి అన్యాయం జరిగి ఉంటుంది, ఈ నెల్లు నరకాలి. ఆ సీన్ది పదర పదర అడుగుల తర నిదర బెదర పిడుగై పదర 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 కలియ బడర శత్రు పీడ తుంచర పదర పదర అడుగుల ధర నిదర బెదర పిడుగై పడర పదర పదర కలియ బడర చావు మోత పెంచరా అని మొదలుపెట్టి, మరిగ రగతం తరుముతోంది మరణం, రగిలి స్వగతం యముని నాంది తరుణం.
అవును.
అతని శపథం వినను అంది శరణం. అతను శపథం చేశాడు, ఇక ఎవడు శరణం అన్నా కానీ వినడు, నరకడమే.
వినడు.
రుధిర చరితం పవన కవన హవనం. ఇది
అది విన్నప్పుడు రుధిర చరితం పవన కవన హననం విన్నప్పుడు అమ్మా ఇదేంటి ఇంత బాగుంది, సీతారాం శాస్త్రి గారి లాగా ఏదో పూనకం వచ్చేసిందేమో అనిపించిందండి నాకైతే. అప్పుడైతే నాకు ఆయన గుర్తొచ్చారు అది విన్నప్పుడు థియేటర్లో. అది నాకైతే
ఇది తమన్ గారు కూడా ట్వీట్లో పెట్టారు. ఇది ఆయనకి నచ్చిన లైన్ ఇది. సో రుధిర చరితం, ఈ రక్త చరిత్ర, పవన కవన హవనం.
అంటే రక్త చరిత్ర,
ఇదేంటంటే పవనం అంటే గాలి, సృష్టిస్తున్న హవనం. హవనం అంటే యాక్చువల్లీ ఇదనమాట, హోమం. సో గాలి పవన కవన అంటే పవనం రాస్తున్న హోమం అన్నాడు, మారణ హోమం.
ఓకే, పవన కవన హోమం.
అది ఆ లైన్ మీనింగ్.